ఈనాటి కార్యక్రమానికి మరో ముఖ్య అతిథి వాసవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా thank you Bharat sir. ఎందుకంటే ఇందాకే చెప్పారు, అందరూ సమానము, భూమి అందరికీ సమానము, ఖచ్చితంగా మాకు కూడా సమానము. ఏదైతే లింగభేదం లేని సమాజం చూడాలనుకుంటున్నామో ఆ విధంగా ఈ ప్లాట్ఫామ్ మీద ఒక మేల్కి ఫీమేల్తో పాటు ట్రాన్స్ కమ్యూనిటీకి కూడా అవకాశం కల్పించడం అనేది చాలా గర్వించదగ్గ విషయము. నా పేరు వాసవి. మీకు అందరికీ సభాపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వేదికలో అలంకరించిన పెద్దలకు, కింద వారందరికీ కూడా. చాలామంది ట్రాన్స్జెండర్స్ అనగానే మనకు జనరల్గా గుర్తుకొచ్చేది ఒకటే, ట్రాఫిక్ సిగ్నల్లో లేదా మన ఇంటి దగ్గరికి వచ్చి బలవంతంగా డబ్బులు వసూలు చేయడం. ఇది మాత్రమే కాదు, చిన్నగా నేను ఒక చేంజ్ చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ట్రాన్స్జెండర్ అంటే జెండర్ అనమాట. వాళ్ళు పుట్టిన జెండర్లో ఇమడలేక వాళ్ళు ఎంచుకున్న జెండర్, అది స్త్రీ నుంచి పురుషుడు అయి ఉండొచ్చు, పురుషుడి నుంచి స్త్రీ అయి ఉండొచ్చు. బట్ పురుషుడిగా పుట్టి స్త్రీగా మారిన కొంతమంది విద్యా ఉపాధి అవకాశాలు లేక వాళ్ళు హిజ్రా సంస్కృతిని అలవాటు చేసుకుంటారు. హిజ్రా సంస్కృతి రాజుల కాలం నుంచి ఉంది. వారు ఆ రోజుల్లో కళలు అభ్యసించడం, తర్వాత వాళ్ళ పోషణ అనేది బాగా జరిగింది. రాను రాను అది అంతరించిపోవడము, వారికి ఎటువంటి ఉపాధి అవకాశాలు లేకపోవడం చేత వాళ్ళు వివిధ దారులను ఎంచుకొని పొట్ట పోషణ కోసం, అంటే వాళ్ళ జీవన వృత్తి వేరే దారులు లేవు కాబట్టి వాళ్ళు ఎంచుకున్న మార్గం సంఘ విద్రోహకంగా లేక మనకు నచ్చని విధంగా అది వెళ్ళిపోయింది ఆ మార్గం. కాకపోతే అందరూ హిజ్రా కల్చర్లో లేరు. చాలామంది చదువుకొని జెండర్ని చేసుకున్నా కూడా మంచి డాక్టర్లు, ఇంజనీర్లు, మనం గూగుల్ చేస్తే చాలా డేటా దొరుకుతుంది, చాలామంది ఉన్నారు ఇక్కడ. అలాగే మేము కూడా వాసవి కిన్నర్ వెల్ఫేర్ సొసైటీ అని ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసాం. ఎవరైతే ఈ డార్క్ స్ట్రీట్లో ఉన్నారో, బెగ్గింగ్లో ఉన్నారో వీళ్ళని అంచెలంచెలుగా బయటకు తీసుకొని వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి మా వంతు ప్రయత్నాలు మేము చేస్తూ ఉన్నాము ఆల్రెడీ. నేను కాను ఇక్కడ మా ముందున్న ముకుంద మాలమ్మ గారు ఉన్నారు, వారిని కూడా మాట్లాడాల్సిందే నేను కోరుకుంటున్నాను. ఎనివే, ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా భరత్ గారికి thank you so much. And ఏదైతే ఇనిషియేట్గా స్టార్ట్ చేస్తున్నారో బాలాజీ, దీనికి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తాం సార్.